హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మాణిక్ కుమార్. ఈరోజు మనం తెలుసుకోబోయే చట్టం ఏంటంటే ఈజ్మెంట్ యాక్ట్ 1882. ఈ యొక్క చట్టం మన సామాన్య ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే తెలుసుకుందాం. మన పల్లెటూరులో కానీ, పట్టణాల్లో కానీ, గ్రామాల్లో కానీ ఎక్కువ తరచుగా పొలాల దగ్గర, ఇండ్ల దగ్గర, దావాల దగ్గర లేదా కిటికీ వాతావరణం, వాకిలి వాతావరణం దగ్గర తరచుగా గొడవ పడుతుంటారు. అయితే ఈ యొక్క తరచుగా గొడవ పడుతున్న ఆ యొక్క గొడవలకు పరిష్కారంగా, అలాంటి గొడవలు జరగకుండా ఈ యొక్క ఇండియన్ ఈజ్మెంట్ యాక్ట్ 1882 అనే చట్టం పూర్తిగా హక్కును కల్పిస్తుంది. అదే కాకుండా ఈ యొక్క ఇండియన్ ఈజ్మెంట్ యాక్ట్ 1882 అనే చట్టంలో మొత్తం 52 సెక్షన్లు ఉంటాయి. ఇందులో 6 చాప్టర్లు ఉంటాయి. ఈ యాక్టు ఆర్టికల్ 21 ప్రకారం హక్కు వస్తుంది. ఆర్టికల్ 21 ప్రకారం ఈ యొక్క ఇండియన్ ఈజ్మెంట్ యాక్ట్ 1882 సంపూర్ణంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ చట్టంలో, ఈ యొక్క ఈజ్మెంట్ యాక్ట్ చట్టంలో మనకు హక్కును కల్పించేటివి ప్రధానంగా దారుల హక్కు, నీటి హక్కు, కాంతి గాలి హక్కు వంటివి ఈ చట్టం ద్వారా పూర్తిగా సామాన్య ప్రజలకు ఈ చట్టం ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఎప్పటి నుంచో గతం నుంచి 15, 20, 30 సంవత్సరాల నుంచి మీ ఇంటికి పోవడానికి దారిని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ యొక్క దారిని పక్కనున్నటువంటి ఈ యొక్క యజమాని, ఈ దారి నా యొక్క డాక్యుమెంట్లో ఉంది, ఈ దారి నాది, మీరు తిరగొద్దు అంటని చెప్పి ఆయన హుకుం జారీ చేస్తూ ఆ యొక్క దారిని అడ్డగిస్తూ ఉంటే, ఈ దారిని మీరు 15 లేదా 20 సంవత్సరాలు పైబడి మీరు ఉపయోగిస్తూ ఉంటే ఇతనికి డాక్యుమెంట్ ఉన్నా కూడా అది దానిపై మనకు ఈ యొక్క ఇండియన్ ఈజ్మెంట్ యాక్ట్ ద్వారా మనకు ఈ చట్టం వర్తిస్తుంది. ఈ చట్టంలో ముఖ్యంగా సెక్షన్స్ 13 నుంచి 15 వరకు పాత దారి హక్కును పొందే హక్కు ఈ యొక్క చట్టం, ఈ యొక్క సెక్షన్లు 13 నుంచి 18 సెక్షన్లు మనకు హక్కును కల్పిస్తాయి. అదేవిధంగా సెక్షన్స్ 15 నుంచి 20 వరకు ఆ యొక్క దారిని, ఆ యొక్క పొలానికి పోయే దారిని, ఇంటికి పోయే దారిని మనకు ఈ యొక్క 15 నుంచి 20లో ఉన్నటువంటి ఈజ్మెంట్ యాక్ట్ ఉన్నటువంటి సెక్షన్స్ మనకు చాలా బలంగా పనికొస్తాయి. అదేవిధంగా ఈ యొక్క దారికి పోకుండా నిన్ను, నీ కుటుంబ సభ్యులను, నీ బంధువులను మరియు నీ వెనుకున్నటువంటి తోటి గ్రామస్తులను అడ్డుకున్న వ్యక్తిపై మనకు ఈ యొక్క చట్టాలను, ఈ ఆర్టికల్ 21ను, ఇండియన్ ఈజ్మెంట్ యాక్ట్ 1882ను అనుసరిస్తూ మనకు ఇప్పుడు ఆ గతంలో ఉన్నటువంటి ఐపీసీ చట్టంలో కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి బిఎన్ఎస్ చట్టంలో కానీ మనకు కొన్ని సెక్షన్లు అతని మీద కంప్లైంట్ ఇవ్వడానికి, అతను దానికి ముద్దాయి కావడానికి ఈ సెక్షన్లు ఉపయోగిస్తాయి. అదేమిటంటే మొదటిగా దారిని బ్లాక్ చేయడం. అంటే ఈ యొక్క దారిలో నువ్వు పోకూడదు, ఈ దారి నాదంటూ ఇతను మనల్ని అడ్డుకుంటే ఐపీసీలోని 341, బిఎన్ఎస్లోని 352 సెక్షన్లు ఇవి ఈ యొక్క దారిని బ్లాక్ చేసిన వ్యక్తిపై ఈ యొక్క సెక్షన్లు మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. అదేవిధంగా రెండవది, దారి మీద అడ్డు వేసి నష్టం కలిగించడం. అంటే మనం ఆ దారిలో పోతున్నటువంటి మనల్ని అడ్డగించి మనం పోకుండా మన ప్రాపర్టీని డ్యామేజ్ చేసి, అంటే మనం వేసుకున్న దారిని తొలగించడము లేదా తీసివేయడం చేస్తే ఐపీసీలోని 427, బిఎన్ఎస్లోని 324 సెక్షన్లు ఈ యొక్క దారి మీద అడ్డం వేసి నష్టం కలిగిస్తే ఆ యొక్క రెండు సెక్షన్లు వర్తిస్తాయి. అదేవిధంగా మూడవది, బెదిరించి దారిలో పోనివ్వకుండా అతను నువ్వు ఈ దారిలో పోకూడదు, ఈ దారి నాది, ఈ దారిలో నేను తప్ప ఎవరు నడవకూడదు అని చెప్పి హుకుము జారీ చేసి మనల్ని భయభ్రాంతులకు గురి చేస్తే ఐపీసీలోని 506, బిఎన్ఎస్లోని 351 సెక్షను వర్తిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క దారిలో మనం పోతూ ఉంటే మనల్ని పోనివ్వకుండా అక్రమంగా మీ దారిలోనికి రావడమే కాకుండా మిమ్మల్ని అడ్డగిస్తే ఐపీసీలోని 447 సెక్షన్ కూడా వర్తిస్తుంది. కావున సామాన్య ప్రజలారా, ఇలా మీకు జరిగి ఉంటే, ఈ యొక్క నేను వివరించిన విధంగా మీకు ఎక్కడైనా కానీ జరిగి ఉంటే ఈ యొక్క చట్టాలు, ఈ యొక్క సెక్షన్లు ఐపీసీ మరియు బిఎన్ఎస్ ఆర్టికల్ 21 ఇండియన్ ఈజ్మెంట్ యాక్ట్ 1852 మనకు సంపూర్ణంగా పనిచేస్తుంది. కావున ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ యొక్క ఇండియన్ ఈజ్మెంట్ యాక్ట్లో మొత్తం 52 సెక్షన్లు ఈ యొక్క దారులు మరియు నీటిని, క్రాంతిని, గాలిని వంటి ఈ యొక్క 4 సమస్యలపై మనకి ఎటువంటి సమస్య మన పక్కవారు కానీ, మన పొలం పక్కవారు, ఇంటి పక్కవారు మనకు అబ్జెక్షన్ చేసినా ఇది ఈ యొక్క చట్టం ద్వారా, ఈ యొక్క రైట్ ద్వారా మనము పొందవచ్చునని చెప్పి సమయంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కావున ప్రతి ఒక్కరు తెలుసుకొని ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క ఛానల్ను షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరికీ నమస్కారం.